ఏ రాష్ట్రంలో అయినా సరే స్థానిక సంస్థల ఎన్నికలు అనగానే ఫలితాలు కూడా దాదాపుగా ఆయా అధికార పార్టీలకు అనుకూలంగానే రావటం అనేటటువంటిది చాలా సాధారణమైనటువంటి విషయం. ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉన్నట్లు తెలుసు. దీనికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయి ఉండవచ్చు కాక, కానీ గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఆ పార్టీకి కమిటీలన్నీ ఉన్నటువంటి నేపథ్యం, స్థానిక సంస్థల తాజా మాజీల్లో అత్యధికులు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లే కావటం అనేటటువంటిది ఇంకో విషయం. అధికార పార్టీ ఎన్నికల సమయంలో ప్రకటించినటువంటి ఆ ఆరు గ్యారంటీలు కావచ్చు, లేక ఇతరత్రా ఏవైనా హామీలు కావచ్చు, వాటి అమలు విషయంలో ప్రజల్లో అసంతృప్తి చాలా వరకు నెలకొని ఉంది అనేటటువంటిది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఈ విషయం పైన వాదనలు ఎన్నైనా చేయవచ్చుగాక, అధికారికంగా ఇది వరకు ప్రకటనలు ఎన్నో చేసి ఉండవచ్చు కాక, కానీ అవన్నీ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి ప్రజల అభిప్రాయాలను మార్చగలుగుతాయా? ఎన్నికల ఫలితాలు వస్తే తప్ప అది ఏ ఏ స్థాయిలో ఉంది అనేటటువంటిది మనం అంచనా కూడా వేయలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బీజేపీకి సంబంధించి కొత్తగా రాష్ట్ర అధ్యక్షుడిగా నియామకమైనటువంటి రామచందర్రావు రాష్ట్ర స్థాయిలో అంత మారుమోగిన పేరేమీ కాకపోవచ్చు, కానీ సీనియర్లు, మంచి పట్టున్నటువంటి నాయకులు, ఏవో కారణాలతో కొంతకాలంగా సైలెంట్గా ఉంటున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ మధ్య కాలంలో అంటే మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ మోడ్లోకి వస్తున్నటువంటి సందర్భాన్ని, పరిస్థితుల్ని చూస్తే మాత్రం రాబోయే రోజుల్లో ఆ పార్టీ అంచనాలకు తగ్గట్లుగానే ముందుకు వెళ్తుంది అనే అనేటటువంటి విషయం మనకి ఇక్కడ కొంత తెలుస్తుంది, అర్థమవుతుంది. ఇక ఈ రెండు పార్టీల విషయాన్ని పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది, కానీ లోపాలు కూడా అంతకు మించినటువంటి స్థాయిలో ఉన్నాయి అనటాన్ని ఎవరూ కాదనలేరు కదా. ప్రతి జిల్లాకు కూడా మంత్రివర్గంలో సముచితమైనటువంటి ప్రాతినిధ్యమే ఉంది అనటంలో సందేహం లేదు. కానీ అంతకు మించినటువంటి స్థాయిలో ఆయా జిల్లాల్లో అసంతృప్తులు కూడా ఉన్నారు అనటంలో అనుమానాలు అవసరం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించినట్లయితే ఖచ్చితంగా అధికార పార్టీకి ఆధిపత్యం నిలుపుకునేటటువంటి అవకాశాలు మాత్రం లేనట్లుగా తెలుస్తుంది. చాలా వరకు సర్వేలన్నీ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. సునీల్ కనుగోలు సర్వే నివేదికలు కూడా కొంత డేంజర్ బెల్స్ మోగించినట్లుగానే తెలుస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఇప్పటికిప్పుడు వెళ్లే పరిస్థితులు లేవు అన్నటువంటి ఆ యొక్క సర్వే రిపోర్ట్ ప్రకారంగానే వాటిని అధికార పార్టీ ఇంతకాలం దాటవేస్తూ వచ్చినట్లుగా తెలుస్తుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి ఎన్నికలు ముందుగా నిర్వహించాలన్నటువంటి ప్రభుత్వ నిర్ణయం వెనుక సర్వేకు సంబంధించినటువంటి రిపోర్టు ప్రధాన కారణమన్నటువంటి విషయంగా తెలుస్తోంది. ఇటువంటి మరిన్ని విశ్లేషణలు మీకు అందించేటటువంటి క్రమంలో జేఎన్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి, వీడియోలను లైక్ చేయాలని, షేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.